కార్తీక పురాణము పన్నెండవ రోజు పారాయణ కథ కార్తీక ద్వాదశి ప్రశస్తి జనక మహారాజా కార్తీక మాస విధులు వాటి గొప్పతనాల గురించి నీకు తెలియజెప్పాను ఆరాధన ఉత్సవాలు దాన ధర్మాలు అత్యంత ఫలప్రదమని వివరించాను ఈ నెలలోని రోజులు ఒక రోజుని మించి ఒకరోజు చాలా గొప్పవైన రోజులు సోమ మంగళవారాలు చక్కనైన ఫలితాన్ని అందిస్తాయి కార్తీక శనిత్రయోదశి సోమ మంగళవారాల కన్నా మిక్కిలి ఫలప్రదము శనిత్రయోదశి కన్నా కార్తీక పౌర్ణమి అత్యంత ఫలదాయకము కార్తీక పాడ్యమి పాడ్యమి కన్నా ఏకాదశి కార్తీక ఏకాదశి కన్నా ద్వాదశి అనేక రెట్లు ఫలితాన్ని కలుగజేస్తాయి బహుళ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి కార్తీక ద్వాదశి పారాయణ వల్ల అనేక బ్రాహ్మణ సమారాధనలు చేసిన ఫలితాన్ని కలుగజేస్తాయి అంతేకాదు గంగానది తీరాన గ్రహణము నాడు అనేక వేల బ్రాహ్మణులకు సంతర్పణ చేసిన ఫలితం సిద్ధిస్తుంది పుణ్యప్రదమైన తిథులలో చేయు సంతర్పణాలన్నింటికన్నా ద్వాదశి నాడు చేయు సంతర్పణ ఇచ్చే ఫలితం అనంతం ఆనాడు శ్రీమన్నారాయణుడు నిద్ర లేచే రోజు ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు ఆనాడు కనీసం ఒక్కనికి అన్నదానం చేసిన విష్ణు సాయుధ్యాన్ని కలుగజేస్తుంది ఆనాడు చేసే ధనదానం అవుతుంది ఆనాడు గోదానం చేస్తే ఆ గోవుకున్న రోమాలెన్నో అన్ని సంవత్సరాలు సర్వాధిపత్యం లభిస్తుంది ఈ ద్వాదశి రోజున వస్త్రదానం చేసిన దీపదానం చేసిన జన్మ జన్మాంతరాల పాపాలు నశిస్తాయి దక్షిణ తాంబూలాలతో యజ్ఞోపవీతం దానం చేస్తే ఇహపర సుఖాలు సంప్రాప్తిస్తాయి తులసిని కానీ సాలగ్రామాన్ని కానీ దానం చేస్తే చతుస్సముద్ర వేల వలాయిత భూమిని దానం చేసిన సత్ఫలితం సమకూరుతుంది రాజర్షి ఇందుకు సంబంధించిన ఇతిహాసాన్ని వివరిస్తాను ఆలోకించుము పవన గోదావరి నది తీరాన ఒక వైశ్యుడుండేవాడు దాక్షిణ్యములు యుక్తాయుక్తములు పాటించని కఠినుడు దురాచారుడు అతడు పొరుగూరికి ఒక విప్రుడు అప్పు ఇచ్చాడు గొడువు నాటికి విప్రుడు డబ్బు చెల్లించనందున శెట్టి అతని వద్దకు వెళ్ళి సొమ్ము ఇవ్వవలసిందని నిర్బంధించాడు ఆ విప్రుడు మరికొంత గడువు కోరాడు అప్పు తీర్చని వాడు అకల్పంతం నరకం పొందుతాడు కనుక జంతువుగానైనా పుట్టి అప్పు తీర్చమన్నాడు ఆ మాటలకు ఉగ్రుడైన ఆ వనిజుడు ఈ జన్మకు నా రుణము తీర్చవు కానీ మరు జన్మను తీర్చదవా అని ఇసరించుచు రోషముతో వాణిని కత్తితో పొడిచి వధించాడు జరిగిన దానికి భయపడి తనను రాజబడులు పట్టుకుందురన్న భయంతో కోమటి తన గ్రామానికి పారిపోయెను కాలం గడిచిపోయింది ఆయువు తీరి శెట్టి మరణించాడు యమబటిలు వచ్చి వాణ్ణి తీసుకుపోయి నరక కూపంలోనికి తోసి చిత్రహింసల పాల్చేశారు ఈ శెట్టికి ధర్మవీరుడనే కుమారుడున్నాడు తండ్రి వలే కాక ధర్మకార్యములు చేస్తూ దాన ధర్మాలు చేస్తూ బీదలను ఆదరిస్తూ మంచి పేరు సంపాదించుకున్నాడు ఒకనాడు నారదుడు త్రిలోక సంచారం చేస్తూ ధర్మవీరుని గ్రామానికి వచ్చి అతని ఇంటికి వచ్చాడు మునిచంద్ర దండ ప్రణామాలు మీ రాక వలన నా జన్మ పావనమయ్యింది నా సత్కారాన్ని స్వీకరించి నన్ను అనుగ్రహించవలసిందని వేడుకున్నాడు ఈ ధర్మవీర పేరుకు తగు కీర్తి ప్రతిష్టలు పొందిన గుని గురించి విన్నాను నీకొక హితువు చెప్పాలని వచ్చాను నీ తండ్రి నరకంలో యమయాతనలు అనుభవిస్తున్నాడు అతడికి పుణ్యగతులు కలిగించవలసిన పుత్రుడవు నీవేనని నారదుని మాటలు విన్న ధర్మవీరుడు మనదు మదిలో సంశయించుచుండగా ధర్మవీర అంతటి మహాపాపికి నీ వలన మేలు కలుగునా అని సంచయించకు ఇది కార్తీక మాసం ఈ మాసంలో ద్వాదశి నాడు శాలిగ్రామం దానం చెయ్యి నీ తండ్రి బాధలు తొలగిపోతాయి అని చెప్పాడు అందుకే ధర్మవీరుడు చేతులు జోడించి నారద మునింద్ర గోవులు భూములు అన్న వస్త్రాలు నువ్వులు బంగారము దానం చేయడం వలన పుణ్యం కలుగుతుందంటారు శాలిగ్రామసులను దానం చేయడం వల్ల అంత మంచి ఫలితం కలుగుతుందంటారా అదేమైనా ఆకలి తీరుస్తుందా ఆర్తి తీరుస్తుందా అని ప్రశ్నించాడు నారదుడు ఎంతగా బోధించినా ధర్మవీరునికి మదిగి ఆ హితవు నచ్చలేదు నేను చేసిన దానాల వల్ల నా తండ్రికి తొలగని బాధలు ఈ రాతి వల్ల కలుగునని హిం విశ్వసించలేకున్నాను అన్నాడు నారదుడు అచడి నుండి నిష్క్రమించాడు ఆయువు తీరిన వెనక మరణించిన ధర్మవీరుడు సమర్థత సంపద కలిగి ఉండి నారదుడు చెప్పిన మాటలు నిర్లక్ష్యం చేసి సాలిగ్రామ దానాన్ని నిరసించడం వల్ల నిర్వహించకపోవడం వల్ల ధర్మవీరుడు ఆ తదనంతరం పులిగా కోతిగా పందిగా అనేక జన్మలను అనుభవించి చివరకు ఇక సద్బ్రాహ్మణు ఇంట స్త్రీగా జన్మించాడు యవ్వనవతి కాగా తండ్రి ఆమెకు వివాహం చేశాడు ఆ వరుడు మరణించి వైదవ్యం ప్రాప్తించింది తండ్రి యోచించి తత్కరించి మనోనేత్రంతో సందర్శించి శాలిగ్రామ దానం చెయ్యక నిరసించిన కారణంగా ఇప్పుడు ఈ ఉపద్రవం కలిగిందని గ్రహించాడు వెను వెంటనే కార్తీక సోమవారం నాడు కూతురి చేత కార్తీక పూజ చేయించి శాలిగ్రామం దానం చేయించాడు సత్ఫలితంగా పురాకృత దోషం నశించి ఆమె భర్త సజీవుడయ్యాడు ఆమె తండ్రి పూర్వ జన్మనందలి నరక బాధల నుండి విముక్తులయ్యాడు ఆ తదుపరి ధర్మవీరుడు ఒక సద్బ్రాహ్మణి ఇంట కుమారుడై జన్మించి ప్రతి కార్తీక మాసంలో శాలిగ్రామ దానాలు నిష్టగా చేస్తూ పుణ్య సంపన్నుడై ముక్తిని పొందాడు కార్తీక పురాణము పన్నెండవ రోజు పారాయణ భాగం కార్తీక ద్వాదశి ప్రసిద్ధి అధ్యాయం సమాప్తము